అయితే ఇప్పుడు సెకండ్ ఎపిసోడ్ ఫస్ట్ మాట్లాడాం కదా, KK News అనేది ఎవరికి భయపడడం లేదు. ఎందుకు భయపడమంటే మేము భయపడతాం, తప్పు చేస్తే బరబర భయపడతా. నేను తప్పు చేయ, నేను ప్రజల కోసం కొట్లాడతా, ఆడబిడ్డల కోసం కొట్లాడతా, అన్యాయం జరుగుతుందని కొట్లాడతా. కానీ ఈరోజు ఏడోసారి మాట్లాడుతుంటే తోటి ఆడబిడ్డ మీద మా మహిళా గ్రూప్ వాళ్ళు ఎన్నుకున్నారు. వీళ్ళందరినీ నేను పిలిచి మాట్లాడుతుంటే ఈ మేడము ఎన్నుకుని వీడియో తీస్తుంది. ఆడిటింగ్ చేసే మేడము ఇక్కడ ఇక్కడ లెక్కలు చేస్తారు, ఆడిటింగ్ చేసేటోళ్ళు ఎన్నుకుని వీడియో తీస్తున్నారు. ఈ రోజు మేము ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే భయపడే విషయం లేదు. ఎందుకు భయపడాలంటే నేను తప్పు చేయలే, నాకు సమాచారం వస్తేనే వెళ్తాను. నేను సమాచారం అనేది ఎక్కడికి పోను. నేను నా స్టూడెంట్ ఫోన్ చేసి అన్నాకి ఇలా జరుగుతుంది అంటేనే మాట్లాడతా. ఎవరైనా కానీ తెలంగాణ స్టేట్లో ఆడబిడ్డలు కానీ అన్నలు కానీ తమ్ముళ్ళు ఎవరు కానీ అన్నాకి ఇట్లా అంటే నేను వచ్చి మాట్లాడడం రాయేసి. ఎక్కడికైనా సంఘంకి డబ్బులు తీసుకున్నారు అంటే గరీబోళ్ళు ఉంటారు. అలా సంఘం అంటే ఏంటిది, ఒక ఆర్పి కింద లోన్ తీసుకొని ఒక పది మంది ఉంటే పది లక్షలు తీసుకొని లోన్ తీసుకొని ఏదో చిన్న చిన్న దందాలు చేసుకుంటారు, చిన్న చిన్న దుకాణం నడిపించుకుంటారు, ఏదో షాపు ఏదో నడిపించుకుంటారు. వాళ్ళు లోన్ కట్టుకుంటారు. లోన్ కట్టకపోతే లోన్ కట్టకపోతే ఎవరు ఏం చేస్తారండి, ఆ బ్యాంకు వాళ్ళు వీళ్ళకి నోటీస్ పంపిస్తారు తీసుకున్న వాళ్ళకు. అది క్లియర్. సెకండ్ టైం లోన్ ఇవ్వరు వాళ్ళకు. వాళ్ళు బ్యా వాళ్ళ బ్యాంకు కూడా మొత్తం అంటే లోన్ కరెక్ట్ కడితేనే కరెక్ట్ ఉంటుంది. లోన్ కరెక్ట్ అయిపోతే ఇవ్వరు కదా ఎవరు కానీ, ఎవరైనా అంతే. అయితే మనం ఏం చేస్తున్నాము, ఫస్ట్ అక్కడ మాట్లాడినాం కదా, ఇక్కడ చూడండి
మున్సిపల్ కాన్స్టిట్యూన్సీ లో మరి ఏదైనా తక్కువ మన టీంలు కానీ గ్రామాలు కానీ డెవలప్ అవుతాయి. ఇక్కడ ఏమైతుందంటే కొన్ని ఆర్పీ టీంల నలభై గ్రూప్ ముప్పై గ్రూప్ అంటే గ్రూప్ అంటే గ్రూప్ పది మంది ఉంటారు. అసలు ఏమైతుంది, ఏమో అవకతవకలు అవుతుంది అంటే ఆర్పీ లోన్ ఇప్పిస్తే ఏమైనా డబ్బులు ఏమైనా వాడుకుంటే వాళ్ళ వాళ్ళ పైన ఆడిట్ చేయడానికి మనం ఇక్కడ చూస్తున్నాము.
ఇగో
వరంగల్ వచ్చిన
ఈ మేడం వీడియో తీస్తుంది.
అసలు మాట్లాడినాము. కానీ ఈ ఆడిటింగ్ అనేది ఎట్లా ఆడిటింగ్ అనేది ఫ్రీ చేస్తలేదు. ఒక గ్రూప్ ఒక గ్రూప్ లో పది మంది ఉంటే ఫిఫ్టీ హండ్రెడ్ చొప్పున
ఓకే, ఇదంతా మనం చెప్పిందే కానీ
సరిగా మేము అంత ఆలోచించలేదు. కాకపోతే మాకు కూడా ఆడిటింగ్ జరిగితే బాగుంటది, మాకు కూడా అన్ని లో నుంచి ఇక్కడ దాకా వచ్చి కూర్చొని టైం స్పెండ్ చేసేసి చేస్తున్నారు కాబట్టి మాకు కూడా ఇంత అమౌంట్
మీ పైన ఉన్న మీ పైన లీడర్లు ఇస్తారు.
మాకు జీతాలు రావట్లేదు అనేసి అని అంటారు. జీతాలు లేదు మాకు.
అవునండి, ఇప్పుడు ఎవరు ఫ్రీ? ఇప్పుడు మీకు ఆర్పీకి వాళ్ళ జీతం ఉంటుంది, వాళ్ళు లోన్ తీసేదో కమిషన్ అయిపోతుంది. ఇలా ఆడిటింగ్ చేసి అనేది అనేది గవర్నమెంట్ చూసుకోవాలి, లేకపోతే వాళ్ళ కింద పైన చూసుకోవాలి. ఆర్బీఐ దగ్గరికి తీసుకొని ఆడిట్ చేయడం వరకు కరెక్ట్ అండి.
సరిగా మేము అంత ఆలోచించలేదు. కాకపోతే మాకు కూడా ఆడిటింగ్ జరిగితే బాగుంటది, మాకు కూడా అన్ని లో
ఆడిట్ చేస్తే బాగుంటుంది, ఓకే క్లియర్. తప్పులు అవకతవకలు జరిగితే ఏం జరుగుతుంది మనకు అర్థం కావాలి. కానీ ఫ్రీగా చేస్తారంటే మరి వాళ్ళు ఎట్లా బతకాలంటే గవర్నమెంట్ చూసుకుంటారు, లేకపోతే పైన అధికారులు చూసుకుంటారు. ఇప్పుడు జిల్లా లెవెల్ ఉన్నారు, రెండు మున్సిపాలిటీకి ఇన్ఛార్జ్ ఉన్నారు. జిల్లా లెవెల్ అయితే ఇప్పుడు అనిల్ సార్ ఉన్నాడు, ఆయన ఇన్ఛార్జ్ కదా, పీడే కదా, ఆయన చూసుకుంటాడు. వాస్తవానికి నియంగా డబ్బులు వసూలు చేయాలంటే మీరు ఏం చూపెట్టాలి? కానీ ఈ పేపర్లో ఏం లేదు కదా. ఈ పేపర్లో ఫ్రీ చేయాలని ఉంది, ఫ్రీ చేయాలని ఉంది అంతే, పైసలు తీసుకొని లేదు. ఇక్కడ సంవత్సరం ఒకసారి చేయాలని ఉంది, వన్ ఒకసారి చేయాలని ఉంది.
లోటుపాట్లు మాకు కూడా తెలుస్తాయి కదా అన్న
ఓకే, తెలవాలి, మంచిది, అది తెలవాలి, ఒకటొక తెలవాలి, ఒక నిమిషం, ఒకటొక తెలవాలి.
మేము కూడా
ఈ డబ్బులు కలెక్షన్ చేస్తే ఇలా ఇరవై రూపాయలు కాదు, వాళ్ళు లెక్క వేస్తే లక్షలు వస్తుంది. ఎటు పోతుంది అడుగుతున్నా, ఈ డబ్బులు ఎటు పోతుంది?
మేము అంతగానో ఆలోచించలేదు సార్. కాకపోతే మాకు గ్రూపుకు రెండు వేలు అని అన్నారు కాబట్టి మేము పది సంవత్సరాల నుంచి చేయించుకోలేదు కదా, మంచికి రెండు వందలు పడుతున్నాయి కదా చేయించుకుందామన్న ఒక ఉద్దేశంతోనే మేము ఓకే అన్నాం.
అదే అక్క, గ్రూప్ రెండు వేలు అనుకున్నాము, నలభై గ్రూపులకి ఎన్ని అయినాక లెక్క అవుతుంది సార్?
నలభై గ్రూపులు.
ఇప్పుడు ఒక ఆర్పీ కింద నలభై గ్రూపులు ఉన్నాయి, పది పది మంది నలభై గ్రూపులు, గ్రూప్ రెండు వేలు ఎక్కడ కింద ఎన్ని వేలు అయినాయి అంటున్నా?
అయితే వీళ్ళంతా మహిళా గ్రూప్ వాళ్ళే సంఘం. ఈ సంఘంలో పది పది మంది ఉంటే వీళ్ళంతా టూ టూ కట్ట రెండు రెండు వేలు కట్టుకుంటూ పోతారు. ఇక్కడ లెక్క అడిగితే మేము చెప్పలేకపోతుంది, లక్షల లక్షలు అయితే కోట్లు అయితే నేను చెప్పలేకపోతుంది. ఎందుకంటే నన్ను వీడియో తీస్తారు, ఒకసారి చూపిస్తాను మీకు అది. అయితే మనం చేసిన స్టోరీకి ఇది మీకు ఫస్ట్ ఎపిసోడ్ సెకండ్ ఎపిసోడ్ చూపించడం జరిగింది. ఉంటాము మేము రెండు వేలు తీసుకుంటాం కానీ ఆర్పీలో కూడా పదివేలు తీసుకుంటారు అని వాయిస్ ఉంది మరి ఈ మేడంది, వాళ్ళే చెప్పారు. నేను అడిగేది ఏంటిది క్వశ్చన్, సంఘాలు డబ్బులు తీసుకుంటారు టూ టూ హండ్రెడ్ ఎందుకు తీసుకుంటారు అని అమ్మ మీరు దేనికోసం తీసుకుంటారు అక్క చెల్లె అని అడిగినాం. తెలంగాణ వాళ్ళు ఏమంటాం, అక్క చెల్లె అమ్మ ఒక మర్యాద మాట్లాడడం పద్ధతి ఉంటుంది మనకు తెలుసు కాబట్టి. కానీ ఇక్కడ నేనేమో చేసినట్టు నా మీద ఈ రకంగా మాట్లాడి ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను నేను. కావున ఈ కంచెలు ఇట్లా ఇట్లా కాదు, ప్రతి మున్సిపాలిటీలో మేము ఎంక్వైరీ చేపిస్తాం. ఇప్పుడు ఈ గ్రూపులు ఏవైతే మహిళా గ్రూపులు ఉన్నాయో ఆర్పి గ్రూపులు కానీ ఈ పీటీ సారు అనిల్ సారు ఎక్కడెక్కడ టీమ్స్ ఉన్నాయో ఏది వదిలిపెట్టే సమస్య లేదు ఇప్పుడు ఇక. ఎందుకంటే నేను ఏదో లైవ్లో కనిపిస్తుంది కూడా వాళ్ళ లెక్కలు చేసేది. ఎందుకు తీసుకున్నారంటే మా మీద మీరు పోలీస్ కంప్లైంట్ ఇస్తాము, కేకే ఛానల్ మీద చూసుకుంటాము, ఆయన సంగతి చెప్తాము, ఆయన పిలిపిస్తాము. మా సంగతి చెప్పుడు కాదు, మీరు డబ్బులు ఎవరి కోసం చేయమన్నారు వాళ్ళ సంగతి చెప్పుడు ఫస్ట్. మేము దేనికోసం ఉన్నామో మీకోసం మాట్లాడుతున్నాం. మీకు మాకు ఓటు గెట్టు పంచలేదు, ఓటు పంచలేదు, ఏ పంచలేదు. అవా నేను అడిగేది ఏంటంటే మీకోసమే. మీ డబ్బులు మీరు రుజువు అయిపోతున్నాయి, లక్ష లక్షలు అవుతున్నాయి, కోట్ల రూపాయలు అవుతున్నాయి, దానిపైన మీరు మాట్లాడమాట నేను మాట్లాడుతున్నా. నా దగ్గర అందరి రికార్డులు ఉన్నాయి, అందరు ఆడపిల్ల రికార్డులు కూడా ఉన్నాయి. నేను ముందు అడిగితే బాగుండదు. నేను కూడా ఏ ఆడపిల్ల పేర్లు చెప్పే కలుసుకుంటలేను. నేను అట్లా తౌట్లో ఉడకవేసి కుక్కల్లాక్క లొల్లిపెట్టే కేకే ఛానల్ కాదు మాది. నేను ఏమంటున్నానంటే లెక్క అడిగితే చెప్పలే, లెక్క కోసం మాట్లాడుతున్నాను నేను. లెక్క మీరు ఎవరు అడుగుతారా అడగడానికి మీరు ఎవరైనా అడిగినా కానీ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం లేదు ఇది.
గవర్నమెంట్ రూల్స్ ప్రకారము అఫీషియల్గా వసూలు కాదు ఇది, ఇది రాంగ్ అని చెప్తున్నాం. ఇది పరిస్థితి తెలంగాణ ప్రజలారా. ఈరోజు ఈ ఇట్లాంటి మనము నిజము మాట్లాడినా, పోరాటముగా మాట్లాడినా, వాళ్ళ కోసం మాట్లాడినా మనకు మనమేనే కౌంటరింగ్ ఉంది. చూద్దాం నెక్స్ట్ స్టెప్ రేపు ఏమవుతుంది. మరి జవహర్ మున్సిపాలిటీ నుండి ఫోన్ వస్తే ఏం మాట్లాడాలి? స్టేషన్ స్టేషన్ వేరట, మా మీద కంప్లైంట్ పెట్టారట, మరి మా మా పైన సరే మీరు స్టేషన్ రావాలని చెప్తున్నారట. సరే స్టేషన్కి వచ్చినాక అక్కడ ఈ ఎంత ఎవిడెన్స్ ఎస్ఐ కానీ సిఐ కానీ ఆ టౌన్ చూపిస్తాము. దాని తర్వాత మేము నెక్స్ట్ స్టెప్లో ఏం జరుగుతుందో అక్కడ లైవ్ తీసుకుంటా అని కూడా ప్రతి ఒక్క లైక్ చేయండి. Thank you.